హాయ్ అండి, నమస్తే, welcome to L K channel. Present అయితే మనం punganuru మార్కెట్ అయితే ఉన్నామండి. punganuru మార్కెట్ లో దూడలు, చిన్న దూడలకు సంబంధించిన అయితే వీడియో అయితే చేస్తామండి. సో ఈ సైజ్ దూడల నుంచి పెద్ద సైజ్ దూడల వరకు అయితే ఉంటాయండి. ఇక్కడ ఒక ఆరు నెలల నుంచి దూడలు అయితే దొరుకుతాయి అనమాట. సో అడ్రస్ మనం చూసుకుంటే Andhra Pradesh Chittoor district Punganur. Every Wednesday ప్రతి ఒక్క బుధవారం అనేది ఉదయం ఐదు గంటల మార్కెట్ స్టార్ట్ అవుతుంది. ఉదయం ఐదు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు ఒంటి గంటల వరకు అయితే ఉంటుంది అనమాట. ఇక్కడ హెచ్ఎఫ్ కానీ, జెర్సీ కానీ, హోలిస్టిన్ కానీ, punganuru జాతి ఎద్దులు కానీ, క్వాడీలు కానీ, సో గిరిజాతి ఆవులు కానీ, ఇంకా వచ్చి ఎనుములు కానీ అన్ని రకాలు వస్తాయి. సో అన్నీ కూడా క్లియర్గా మనం అయితే వీడియో చేస్తాం అనమాట. ప్రజెంట్ మనం ఈ దూడలు, చిన్న దూడలకు సంబంధించి అయితే వీడియో చేస్తున్నాం. ఏం రేట్లు పోతున్నాయి ఏమైనా క్లియర్గా అయితే మనం కనుక్కుందాం అనమాట. ఇందులో హెచ్ఎఫ్ ఉంటాయి, హోలిస్టిన్ ఉంటాయి, జెర్సీ ఉంటాయి, అన్ని రకాలు అయితే ఉంటాయి అనమాట. సో ప్రజెంట్ అయితే బేరాలు జరుగుతున్నాయి చూడొచ్చు. ఎంత చెప్తాను రయ్యా? ఎంత చెప్తాను?
పదిన్నర పదిన్నర
పదిన్నర. జెర్సీ కదనా? టెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి అయితే బేరం జరుగుతుంది అన్నట్టు చూడొచ్చండి. పదివేల ఐదు వందల రూపాయలు అనేది బేరం జరుగుతుంది. పత్తి అయితే ఐదు రూపాయలు అనమాట. సో అంతా ఒక సంవత్సరం లోపల దూడ, ఒక సంవత్సరం ఉండొచ్చు, దాని మీద ఒక ఇరవై రోజులు ఇటు అటు కూడా జరిగినచ్చు అనమాట. చెప్పడం అయితే పదివేల ఐదు వందలు అని చెప్తున్నారు కానీ వ్యాపారం అనేది జరుగుతుంది. సో తగ్గింపు అనేది ఉంటుంది అనమాట. చూసుకోవచ్చు ఈ దూడని, ఈ దూడని చెప్పడం అయితే రేటు ఉంది. సో ప్రజెంట్ మనం punganuru market, Punganuru Chittoor district అండి. ఈ దూడని అంటే ఒక సంవత్సరం లోపల దూడ, జెర్సీ అనమాట. సో దాని తర్వాత ఇంకో దూడ అయితే ఉంది. ఈ దూడని ఏం చెప్తారు? ఇది కూడా మీదే కదనా? అదే చెప్తారన్నా? పదమూడు. ఇదేం జాతి ఇది? హెచ్ఎఫ్ఏనా?
జెర్సీలో
జెర్సీలో H F Jersey cross. Okay, H F Jersey cross అంటే థర్టీన్ థౌసండ్, పదమూడు వేల రూపాయలు చిల్లర అయితే చెప్తాను. చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చు. పదమూడు ఆయిరం రూపాయలు నేను చెప్తున్నాను కానీ తగ్గింపు అనేది ఉంటుంది అనమాట. సంవత్సరం మీద ఒక రెండు నెలలు మూడు నెలలు జరిగి ఉండొచ్చు. సో ప్యాచ్లు అనమాట, జెర్సీలో ప్యాచ్లు అనొచ్చు, లేదంటే హెచ్ఎఫ్లో హెచ్ఎఫ్ క్రాస్లో ప్యాచ్లు అనమాట. చూసుకోవచ్చు. ఎర్ర ప్యాచ్లు అనేది రేర్ అనమాట. నలుపు నలుపు తెలుపు అనేది మామూలు కామన్ అది. సో ఎరుపు తెలుపు అనేది కొద్దిగా రేర్ అనమాట. చెప్పడం అయితే థర్టీన్ థౌసండ్ రూపీస్ అని చెప్తాను కానీ చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చు. మీ నెంబర్ ఏమైనా చెప్తా ఉన్నా? వ్యాపారమే కదా మీరు? చెప్పండి.
nine five zero two eight triple six one five
Nine five zero two eight triple six one five. ఎవరునా?
Mangalam colony
మంగళగాలి. ఇటు నుంచి ఎంత దూరం వస్తుంది?
ఒక కిలోమీటర్.
ఒక కిలోమీటర్. punganuru లోకల్ అండి. అన్న నెంబర్ వీడియోలు ఇచ్చాడు. సో పన్నెండు వేలు, పదమూడు వేలు, పదివేలు కాడి నుంచి అయితే అన్న దగ్గర దూడలు అయితే ఉంటాయంటే ఇట్లా దూడలు మీకు ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు వాళ్ళైతే కాంటాక్ట్ అవచ్చు. సో దాని తర్వాత చూద్దామండి. ఇక్కడ రెండు దూడలు ఉన్నాయి, మంచి క్వాలిటీ దూడలు తెచ్చినట్టున్నారు అన్న వాళ్ళు. ఇది వచ్చి ఇందులో ఒకటి జెర్సీ ఉంది ప్యూర్, ఒకటి హెచ్ఎఫ్ ఉంది. సో హెచ్ఎఫ్ క్రాస్ ఒకటి ఉంది అనుకుంటాను. ఈ ప్యూర్ ఉండే దూడ ఎక్సలెంట్గా అయితే ఉంది. ఈ దూడను చూసుకోవచ్చు, సూపర్గా అయితే ఉందన్నమాట. ఇది ఏమి చెప్తారో ఏమి క్లియర్గా అయితే కనుక్కుందాం అనమాట. ఇరవై ఐదు ఇది జెర్సీ సంవత్సరం దూడ. ఇది చూసుకోవచ్చండి. ఇది వచ్చి వన్ ఇయర్ దూడ అండి, జెర్సీ దూడ. ట్వంటీ ఫైవ్ థౌసండ్ అయితే చెప్తున్నాను. చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చు, తగ్గింపు అనేది ఉంటుంది అనమాట. ఇరవై ఐదు ఇరవై అంజారు రూపాయలు చెప్తాను. సో చూసుకోవచ్చు. ఈ దూడ మంచి దూడ, మంచి క్వాలిటీ అండి. జెర్సీలో ప్యూర్ అయితే ఉన్నది. ప్యూర్ జెర్సీ కదా ఇది? ప్యూర్ జెర్సీ అండి.
చెవులు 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 తెలుసు, చెవులు వేస్తే తెలుసు.
ఓకే, ఇరవై ఐదు వేలు అని చెప్తున్నాను కానీ తగ్గింపు అనేది ఉంటుంది. ఆ దూడ ఏం చెప్పారు నా పక్కదే? అదే చెప్తాను రా,
అది ఇరవై ఐదు.
ఇరవై ఐదు. సో అది కూడా ట్వంటీ ఫైవ్ థౌసండ్ అనేది చెప్తున్నాను, చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చు. ఇది వచ్చి హెచ్ఎఫ్ క్రాస్ అండి. సో ఇది కూడా అంతే, సంవత్సరం మీద ఒక మూడు నెలలు అటు జరిగిండొచ్చు. ట్వంటీ ఫైవ్ దీన్ని కూడా చెప్పడం అయితే ఇరవై ఐదు వేల రూపాయలు అనేది ఉంది కానీ వ్యాపారం అనేది చేసుకోవచ్చు. ఆదోని ఇదోని రెండు కూడా వ్యాపారం అనేది చేసుకోవచ్చు అండి. చెప్పింది ఎక్కడ ఫిక్స్డ్ రేట్లు కాదు కాబట్టి తగ్గింపు అనేది ఉంటుంది అనమాట. దూడ అయితే ఈ దూడ అయితే ఎక్సలెంట్గా అయితే ఉందండి. సో జెర్సీని ఇష్టపడే వాళ్ళు, ఎండకు తట్టుకోవాలనుకునే వాళ్ళు ఇట్లాంటి దూడలు తీసుకోవచ్చు. ఎందుకంటే టెంపరేచర్ కొంచెం ఎక్కువైనా కూడా ఈ ఈ రంగు ఉండేటి తట్టుకుంటాయి అనమాట. సో ఇక్కడ ఇంకొకటి కొంచెం మంచి సైజులో ఉండే దూడ అయితే ఉంది. ఈ దూడ ఏం చెప్తారో కనుక్కుందాం. సో ఈ దూడలో కూడా అన్ని కూడా వ్యాపారం అయిపోయినట్టు. ఇది వచ్చి హోలిస్టన్ అన్నా హెచ్ఎఫ్ అన్నా? ఇది హోలిస్టన్, హోలిస్టన్ క్రాస్ అండి, కొద్దిగా క్రాస్ అయితే ఉన్నట్టుంది. సో ఒక ఎయిటీ పర్సెంట్ అట్లయితే హోలిస్టన్ ఉంటుంది. ఏం చెప్పారన్న దీన్ని? ముప్పై ముప్పై ఏడు వేలు కట్టింది ఇదే. ఇంజక్షన్ వేయించారా? ఇంజక్షన్ వేయించారు. థర్టీ సెవెన్ థౌసండ్ అయితే చెప్తున్నాడు, చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చు. ఈ దూడ అయితే బాగుందన్నమాట. ఇది కూడా ముప్పై ఏడు వేల రూపాయలు దీని అయితే చెప్పడం ఉంది. ముప్పై ఏళ్ళ రూపాయలు అయితే చెప్పడం ఉంది కానీ తగ్గింపు ధర అనేది ఉంటుంది అనమాట. సో చూసుకోవచ్చు, ఈ దూడ అయితే మంచి సైజు, మంచి రంగు అనమాట, బాగుంది దూడ చూసుకోవచ్చు. ముప్పై ఏడు వేల రూపాయలు చెప్తారు కానీ తగ్గింపు అనేది ఉంటుంది అనమాట. దాని తర్వాత ఇవి చూస్తే చిన్న చిన్న సైజు దూడలు అండి. సో ఇవేం రేట్లు చెప్తారో ఏమనుకుంటారు, ఇవంతా కూడా ఒక ఎనిమిది నెలలు ఆ విధంగా అయితే ఉంటాయి. ఇందులో హోలిస్టర్ క్రాస్ ఒకటి ఉంది, మిగతా రెండు ఇది వచ్చి హెచ్ఎఫ్ క్రాస్, అది కూడా హోలిస్టర్ క్రాస్ అయితే ఉన్నట్టున్నది. ఏం చెప్తాను రయ్యదాన్ని? ఎనిమిది వేలు. ఇది హోలిస్టర్ క్రాస్, హోలిస్టర్ ఎనిమిది వేల రూపాయలు అని చెప్తానండి. ఎయిట్ థౌసండ్ రూపీస్ అని చెప్తాను, చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చు. ఏదో ఎనిమిది వేల రూపాయలు అనమాట. సో మనకి తక్కువ ప్రైస్లో అనేది ప్రస్తుతానికి ఎనిమిది వేల రూపాయలు చూసినాము. సో దీనికంటే తక్కువ ఏదైనా ఉంటే కూడా అవి కూడా చూద్దాం అనమాట. ఇదేం చెప్తాను రయ్యా? తొమ్మిది వేలు. ఇది హెచ్ఎఫ్ కదా, హెచ్ఎఫ్ క్రాస్ నైన్ థౌసండ్ అయితే దీన్ని చెప్తానండి, చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చు. తొమ్మిది ఆరు రూపాయలు, తొమ్మిది వేల రూపాయలు దాన్ని చెప్తానండి కానీ తగ్గింపు అనేది ఉంటాను. ఇదే పదకొండు వేలు. ఇది వచ్చి హోలిస్టన్ క్రాస్ అండి. హోలిస్టన్ కొంచెం మంచి జాతిలో ఉంది, హోలిస్టన్ చేత పదకొండు వేల రూపాయలు, లెవెన్ థౌసండ్ రూపీస్ అని దాన్ని చెప్తాను కానీ తగ్గింపు అనేది ఉంటుంది అనమాట. పదకొండు వేల రూపాయలు చెప్తున్నారు. సో చెప్పడం ఎంత అని చెప్పుకోవచ్చు కానీ తగ్గింపు ధరలు అనేటివి ఉంటాయి అనమాట. సో కంటిన్యూగా అయితే అన్న వాళ్ళు అమ్మకానికి అయితే పెడతారు, చూసుకోవచ్చు. ఓ జాగ్రత్త. ఇదే అమ్మేదానికి ఏదన్నా ఏం చెప్తారన్న దీన్ని? ఏం చెప్తాను ధర? పదహారున్నర. ఇది వచ్చి ఏం ఏం చేస్తుంది? హెచ్ఎఫ్ జెర్సీనా? హెచ్ఎఫ్నా? హెచ్ఎఫ్ బ్యాచ్లు అండి, హెచ్ఎఫ్లో క్రాస్ అయితే ఉంది. పదహారున్నర వెయ్యి, sixteen thousand five hundred rupees అని చెప్తున్నారు. తగ్గింపు అనేది ఉంటుంది అనమాట. ఈ సంవత్సరం మీద ఒక నెల ఇటు అటు జరిగిండొచ్చు. సో సిక్స్టీన్ థౌసండ్ పద పదహారు వేల రూపాయలు అని చెప్తున్నారు కానీ తగ్గింపు అనేది ఉంటుంది అనమాట. ఏదైనా చూసుకోవచ్చు. అయితే బాగుంది, మంచి రంగులు అనమాట. వ్యాపారమేనా మీరు? నెంబర్ చెప్దామా? ఫోన్ నెంబరా? ఫోన్ నెంబర్ చెప్దామా?
నేను మామూలు వ్యాపారం కాదు, మా ఇంటి సొంతంగా వచ్చి అమ్ముకుంటా.
సొంతంగా వచ్చి అమ్ముకుంటావు. ఏమన్నా ఇంటికాడ ఉంటాయా మీ దగ్గర? ఇంకా ఒక ఆవు ఉంది.
ఇంకా ఒక ఆవు ఉంది.
ఓకే సరేలే. ఎక్కువ అమ్మిడి మామూలుగా మార్కెట్కి వస్తుంటే వాళ్ళ నెంబర్ ఇస్తాం. సరే ఓకేనా, thank you. So ఇదొకటి చూడొచ్చండి, హెచ్ఎఫ్ దూడ అయితే ఎంత ఒక ఎనిమిది నెలలు తొమ్మిది నెలలు ఆ విధంగా అయితే ఉంటుంది. ఏ తరనా?
ఏడున్నర చెప్పిన పో.
ఏడున్నర, ఏడు వేల ఐదు వందలు, seven thousand five hundred rupees అని దీన్ని చెప్తానండి. చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చు, చూసుకోవచ్చు అండి. ఈ దూడని ఏడు వేల ఐదు వందల రూపాయలు చెప్తాను కానీ తగ్గింపు అనేది ఉంటుంది అనమాట. ఇది వచ్చి ఒక ఎనిమిది నెలలు దూడ, హెచ్ఎఫ్ క్రాస్ దూడ. ఇదేం చెప్పారన్నా? ఇదేం చెప్తారు? పదహైదు హెచ్ఎఫ్ అండి. ఇది కూడా కొంచెం జాతిలో మంచి జాతిలో అయితే ఉండదు. పదహైదు వేల రూపాయలు, ఫిఫ్టీన్ థౌసండ్ రూపీస్ అని చెప్తున్నారు కానీ తగ్గింపు అనేది ఉంటుంది అనమాట. ఫిఫ్టీన్ థౌసండ్ పదిహేను రూపాయలు చెప్తున్నారు, తగ్గింపు అనేది ఉంటుంది అనమాట. అంతా ఒక ఎనిమిది నెలలు తొమ్మిది నెలలు ఆ విధంగా అయితే ఉంటుందండి. సంవత్సరం లోపల దూడే చూసుకోవచ్చు. ఆ రేట్లు అయితే ప్రస్తుతానికి పోతా ఉన్నాయి. ఇంకా మనం లోపల పోదాం, ఇంకా కొంచెం లోపల పోతే ఇంకా ధరలు ఏం రేట్లు పోతున్నాయి మనం క్లియర్గా కనుక్కుందామండి. Thank you.